ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రం కలెక్టర్ కార్యాలయం ముందు సిఐటి ఆధ్వర్యంలో కూడా మధ్యాహ్న భోజన కమిటీ తరఫున టోటల్ జిల్లాల నుంచి వచ్చిన కార్మికుల ఆధ్వర్యం లోపల ఇక్కడ ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి ఇలా గత ప్రభుత్వం చూసుకున్నా ఈ ఈ ప్రభుత్వం చూసుకున్నా కార్మికులను ఎట్టి చాకిరీ చేయించుకుంటుంది తప్ప కానీ వారికి సక్రమంగా జీతాలు ఇచ్చే విషయంలో మాత్రం ఈ ప్రభుత్వాలు పూర్తిగా వైఫల్యం చెందినాయని చెప్పాలి. ఎందుకంటే మరి ఇలా రైతాంగానికి కొన్ని వేల కోట్ల రూపాయలు మాఫీ చేస్తున్న ప్రభుత్వాలు మరి కార్మిక వర్గం వచ్చే వరకు చిన్న చూపు చూడడం అనేది మరి మాకైతే అంతు చిక్కడం లేదు. మరి కార్మికులు ఏం పాపం చేసిరని చెప్పి ఏ రంగంలో చూసుకున్నా ఇప్పుడు మధ్యాహ్న భోజన కార్మికులకు కోడిగుడ్ల పైసలు వాళ్ళ జేబుల నుంచి గత సంవత్సరం నుంచి పెట్టినా కూడా ఇప్పటివరకు కూడా మండలాల వారికి ఒక్కొక్క రకం ఒక్కొక్క మండలంలో ఒక్కొక్క రకమైన పరిస్థితి కనబడుతుంది. పూర్తి జిల్లాలో సమానంగా వారికి బిల్లులు వచ్చే పరిస్థితి కనబడతలేదు. ఇప్పుడు కోడిగుడ్ల బిల్లులు రాక గత అక్టోబర్ నుంచి ఇప్పటి వరకు కోడిగుడ్ల బిల్లుల పరిస్థితి లేదు. అలాగే కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన రెండు వేల రూపాయల వేతనం ఏదైతే ఉందో గత నాలుగు నెలల నుంచి కూడా సక్రమంగా రావడం లేదంటే ఈ ప్రభుత్వాల వైఖరి ఏందనేది మాకు అర్థం అంత చిక్కుతలేదు. మరి ఎన్నో సంక్షేమాల రూపంలో కూడా కొన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్నా మరి ఇలా ప్రభుత్వాలు మరి కార్మికుల విషయాలకు వచ్చి వాళ్ళ జీతాలు మాత్రం సక్రమంగా ఇవ్వకపోవడం అనేది ఈ ప్రభుత్వాల సిగ్గుచేటుగా భావించాలని చెప్పి భావిస్తున్నాం. ఈ సిఐటి పక్షాన తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ ఇరవై ఒకటో తారీఖు లోపట ఈ రాజన్న సిరిసిల్ల జిల్లా లోపట ఉన్న పెండింగ్ బిల్లులు ఏవైతే ఉన్నాయో తక్షణం పరిష్కరించకపోతే మాత్రం ఈ నెల రాష్ట్ర పిలుపులో భాగంగా ఇరవై ఒక్కో తారీఖు నాడు చలో హైదరాబాద్ కార్యక్రమం ఏదైతే ఉందో ఈ రాజన్న సిరిసిల్ల జిల్లా నుంచి పెద్ద ఎత్తున హైదరాబాద్ పోయి అక్కడ పెద్ద ఎత్తున ఈ ప్రభుత్వానికి నిరసన చెప్పేందుకు కూడా వెనకడగబోయామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మా డిమాండ్లు వాళ్ళకు ఉద్యోగ భద్రత కల్పించాలి, ప్రమాద బీమా సౌకర్యం కల్పించాలి, అలాగే వాళ్ళకి ఎలాంటి షరతు లేకుండా బ్యాంకు ద్వారా రెండు లక్షల రూపాయలు ఇవ్వాలి, వాళ్ళకి వైద్య సహాయం అందడానికి అందే విధంగా కనీసం ఒక ఐదు ఐదు లక్షల రూపాయలు వైద్య చికిత్స అంద అందించాలని ఈ ప్రభుత్వానికి పలు డిమాండ్లతో ఇవాళ ఈ రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రం కలెక్టర్ కార్యాలయం కూడా పెద్ద ఎత్తున మధ్యాహ్న భోజన కార్మికులతో ధర్నా ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. జిందాబాద్ సిఐటియు.